చాళుక్యాస్ రెస్టారెంట్కి వస్తే పెరుగు మటుకి తినకుండా వెళ్ళకండి. పెరుగు పైన కాస్త చక్కెర వేసుకొని తింటే అసలు ఐస్ క్రీమ్లు పనికిరావండి. వీడియోలో మంచి మంచి ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, ఫుడ్ని మిస్ కాకుండా చూడండి. పర్ఫెక్ట్. వెజ్ థాలీ ఇక్కడ స్పెషల్ కదండి.
Veg thali hundred percent special and we got rating five out of five in Swiggy. You can check any time.
Super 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 super. Hello, ఈరోజు మనం vijayawadaలో ఉన్న చాళుక్యాస్ రెస్టారెంట్కి వచ్చామండి. లాస్ట్ టైం ఇక్కడ నేను పెరుగు తిని షార్ట్ పెట్టాను, పెరుగు వాస్ టూ గుడ్ అనమాట. ఈరోజు నేను యశు చిన్ను వచ్చామన్నమాట. మొత్తం కంప్లీట్గా ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అన్నీ టేస్ట్ చేస్తూ మీతో మాట్లాడుతూ మంచి వీడియో ఇవ్వాలని అనుకున్నాను. అన్నీ రెడీగా ఉన్నాయి, రండి లోపలికి వెళ్దాం. రండి రండి, కమ్ కమ్. ఇక్కడ చూసారా, మా వంటింట్లో తయారీ స్వీట్స్ అని చెప్పి పెట్టారనమాట. ఇక్కడ పాల తాలికలు, బొబ్బట్లు, జున్ను, గడ్డి జున్ను, అటుకుల పాయసం, సేమియా కేసరి చాలా ఉన్నాయండి. సొరకాయ హల్వా, రవ్వ కేసరి, గులాబ్ జామ్, కుండ పెరుగు అయితే అల్టిమేట్ అనమాట. సో సగ్గుబియ్యం పాయసము, వెజ్ అండ్ నాన్ వెజ్ ఇక్కడ స్పెషల్. అండ్ ఇక్కడ రామకృష్ణ గారు ఉంటారు. సార్ ఎంత బాగా మాట్లాడతారు అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు మాట్లాడాను, ఈసారి వీడియోలో ఆయన కూడా మనతో మాట్లాడతారు. అండ్ ఫస్ట్ మనం ఎక్కడికి వచ్చినా సరే మనకి ఇలా ఎదురుగా కనిపించే వాళ్ళు స్మైలీగా కనిపిస్తే బాగుంటుంది కదా. హాయ్ విజయ, ఎలా ఉన్నారు? హాయ్ ప్రియా, బాగున్నానండి. సో ఈరోజు అన్ని టేస్ట్ చూస్తూ వీడియో తీయాలని వచ్చాం. రెడీయా మరి?
Compulsory.
Yeah yeah so రండి, సార్ కోసం వెయిట్ చేద్దాం. సో రెస్టారెంట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇలా ఉంటుంది అన్నమాట. ఇది కరెక్ట్గా పీక్ టైం కాబట్టి చాలామంది ఉన్నారు. చిన్ను, ఈరోజు నువ్వు ఓన్లీ వెజ్జే కదా? యశు పాప, మనకైతే నాన్ వెజ్జే కదా. బుట్ట బిర్యానీ చెప్దాం. ఇక్కడ బుట్ట బిర్యానీ చాలా చాలా బాగుంటుంది, నల్లిగోష్ బిర్యానీ బాగుంటుంది, స్టార్టర్స్ అయితే టూ గుడ్ ఉంటాయన్నమాట. సో అసలు సార్ని అడుగుదాం వచ్చాక ఏది బాగుంది, మనకేది రిఫర్ చేస్తారో చూద్దాం.
మష్రూమ్ తీసుకున్నా, క్రిస్పీ కార్న్ మష్రూమ్ కూడా బాగుంటుంది.
మష్రూమ్ కూడా, చిల్లీ మష్రూమ్ తీసుకోండి. చిన్న చెల్లి ఈరోజు ఉపవాసము, సో నాన్ వెజ్ తినట్లేదు. నేనైతే నాన్ వెజ్ తింటున్నాను, నేను యశు. రామకృష్ణ గారు లోపల బిజీగా ఉన్నారంట. ఆయన వచ్చే లోపల నేను చెప్పాను అనమాట, మేము వచ్చాము, ఇక్కడ ఏంటి స్పెషల్స్ అంటే పంపిస్తా అన్నారు. సో సార్ పంపించింది, టేస్ట్ చూసి నేను చెప్తాను. మీకు తెలుసు కదా ఫుడ్ విషయంలో నాకు అస్సలు మొహమాటం ఉండదు, బాగుంటే బాగుంది, బాగాలేకపోతే బాగాలేదని డైరెక్ట్గా చెప్పేస్తాను. సో మీకు కరెక్ట్ రివ్యూ ఇస్తాను. మీరు కనుక vijayawadaకు వస్తే వెజ్ అయినా నాన్ వెజ్ అయినా హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ బుట్టలో అప్పడాలు వచ్చాయండి, రెగ్యులర్ అప్పడాలు, గుమ్మడి వడియాలు అండ్ మిరపకాయలు. ఇవి చిన్ను నీకోసమే, నువ్వు వెజ్ కదా, టేక్. యశుకి అప్పడాలు ఉంటే చాలు, బిర్యానీలో కూడా అప్పడాలు నంచుకొని తింటుంది మీ యశు.
సో సార్ వచ్చేసారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాం, బ్రహ్మాండంగా.
లాస్ట్ టైం పెరుగుతో పరిచయమైన మన పరిచయం ఇక్కడ వరకు వచ్చింది.
ఇంకా ముందుకెళ్తుంది.
సో నాకు బాబాయ్ లాగా అన్నమాట, బాగా మాట్లాడు.
తాత బాబాయ్ అనుకో, తాత అనుకో, నీ ఇష్టం, ఏదన్నా అనుకో.
సో మరి ఈరోజు మన స్పెషల్స్ అన్నీ మన సబ్స్క్రైబర్స్కి చూపించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి భోజనం మిస్ అవ్వకూడదు.
అవును,
vijayawadaకు వచ్చినప్పుడు నేను కూడా నాకు తెలియదండి నిజంగా రెస్టారెంట్. ఇక్కడ షూట్కి వచ్చినప్పుడు ఇలా వెళ్తుంటే ఏదో కలర్ఫుల్గా ఉందని లోపలికి వచ్చాను, పెరుగుతో స్టార్ట్ చేశాను, మళ్ళీ లాగేస్తుంది ఇలా నన్ను
హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా లాగింది.
ఇక్కడ దాకా లాగింది. సో ఒక్కసారి మన కిచెన్ చూపించిన తర్వాత మనం ఫుడ్ దగ్గరికి వెళ్దామా సార్?
తప్పకుండా.
సరే రండి కిచెన్కి వెళ్దాం. కిచెన్లోకి వచ్చేసాము. చాళుక్యాస్ కిచెన్ అనమాట. జనరల్గా కిచెన్కి ఎవరిని అలో చేయరు, మనం కొంచెం స్పెషల్ కాబట్టి సార్ని అడిగి వచ్చేసాను.
ఆ బుట్ట
ఇక్కడ బుట్ట బిర్యానీ స్పెషల్. ఈ బుట్టలు
ఇది బుట్ట, ఇది షేప్ తర్వాత
ఓహో ఇలా బుట్టని ఇలా కవర్ చేసేసి ఇందులో బిర్యానీ వేసిస్తారనమాట.
ఇలా
బుట్ట బిర్యానీ బాక్స్ ప్రిపేర్ అవుతుంటే చూపిస్తున్నాను మీకు. అసలు కిచెన్ ఒక్కసారి మీరు చూడండి ఎంత హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. మామూలుగా హోటల్ అంటే మనం అనుకుంటాం లోపల ఎలా ఉంటుందో అని. సో మన ఇంట్లో ఎలా మెయింటైన్ చేస్తామో అలా అంత నీట్గా చేస్తున్నారు.
అరిటాకు వేసుకోండి.
కరెక్ట్గా ఇప్పుడు ఇది ప్రైమ్ టైం కదండి, correct lunch prime time అయినా కూడా హడావిడిగా ఉన్న పీక్ టైం అయినా కూడా ఇంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
Lunch peak time
ఇది తాలీకా, వెజ్ తాలీకా.
బెటరా? Thali, veg thali
ఒక బుట్ట బిర్యానీలో మనం ఎంతమంది తినొచ్చు అండి? Two three two to three మంది.
two three two three combination
నేను యశు చిన్ను అయితే ముగ్గురం తినొచ్చు హ్యాపీగా. కొంచెం గట్టిగా లాగిచ్చే వాళ్ళైతే ఇద్దరికి సరిపోతుంది.
అంతే.
మా పెరుగు రెస్పాన్స్ ఎలా ఉందండి?
సూపర్గా ఉంది. కొండ కొండ పెరుగు, మా పెరుగు తింటే వదలరు నిజంగా.
కుండ వదలు, నిజంగానే వదలకుండా మళ్ళీ వచ్చాంగా.
అదే మరి. కానీ పార్సిల్స్ కూడా బాగా వెళ్తున్నాయి, పార్సిల్స్ వెళ్తున్నాయి.
ఓ సూపర్.
పెరుగు కోసం వస్తున్నారు చాలామంది.
సో ఇప్పుడు చూడండి బుట్ట బిర్యానీ కోసం వస్తారు.
వస్తారు. ఇది ఇట్లా
అండ్ ఇక్కడ మామూలుగా హోటల్ అంటే అన్నీ కలిపి చేసేస్తారేమో వెజ్ నాన్ వెజ్ అనుకుంటారు, కానీ వెజ్కి సపరేట్ నాన్ వెజ్కి సపరేట్గా స్టవ్స్ గిన్నెలు అన్నీ ఉన్నాయి ఇక్కడ చూడండి.
నీ పని నువ్వు చెయ్యి. అవన్నీ సపరేట్ వెజ్.
అక్కడ ఇక్కడ ఓన్లీ వెజ్ కుక్ చేస్తారు, ఈ స్టవ్ మీద, ఆ స్టవ్ మీద, ఆ టూ స్టవ్స్ మీద. ఇటు సైడ్ వస్తే నాన్ వెజ్ సార్. ఇది బిర్యానీ చూడండి,
ఏం స్వప్న, you only biryani.
Only biryani. మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ నాకైతే అసలు వావ్ అనిపిస్తుంది ఇక్కడ కిచెన్లో aroma.
Swapna, Swapna you can talk to him Hindi.
భయ్యా
Orissa.
हाँ बोलिए।
కిత్నా కేజెస్ కా బిర్యానీ?
ये आठ के जी के
आठ केजीस का बिरयानी. आपका कितना सालों से एक्सपीरियंस है आपका?
तो हो गया twenty five.
Twenty five years అంట. నేను చికాగోలో ఉన్నప్పుడు రోజు ఇలాంటి అండీలు ఎన్ని పెట్టేదాన్ని. నా హెడ్ షెఫ్ అనేవాడు అనమాట, నువ్వు ఈ అండి అంత లేవు, నువ్వు బిర్యానీ పెడతావా అని. ఫస్ట్ నన్ను ఒప్పుకోలేదు సార్, హోటల్లోకి తీసుకోలేదు నన్ను జాబ్లోకి.
ఎందుకని?
ఎందుకంటే ఇంత ఇంత ఉన్నాను, గరిటంత లేవు, నువ్వేం చేస్తావు.
అది అవునా?
అయితే చేశాను బిర్యానీ. చేసిన తర్వాత టేస్ట్ నచ్చి అక్కడ త్రీ ఇయర్స్ వర్క్ చేశా టేస్ట్ ఆఫ్ ఇండియాలో.
Success comes only from failure, అంతే.
సో బుట్ట బిర్యానీ పెట్టేశారు చూడండి.
ఇప్పుడు ఇక్కడ ఇండియన్ కర్రీస్, అక్కడ చైనీస్.
అవన్నీ చైనీస్, ఇక్కడ కర్రీస్, అక్కడ చైనీస్. ఏ సెక్షన్కి ఆ section separate.
So morning ఎన్ని గంటల నుండి లంచ్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది sir?
Twelve thirty
Twelve thirty. Twelve thirty నుండి నైట్ ఎప్పటి వరకు ఉంటుంది?
evening up to four.
Evening up to. మనం మిస్ అవుతున్నాం, అక్కడ బుట్ట బిర్యానీలో పీసెస్ వేస్తున్నారు చూడండి. అందులో మూడు రకాల నాన్ వెజెస్ వస్తాయా మనకి?
టూ మెంబర్ అయితే త్రీ, అదే త్రీ మెంబర్ అయితే ఫైవ్.
ఓకే ఓకే. సో మనం ముందే చెప్తే దాన్ని బట్టి నాన్ వెజ్ వేస్తారు. ఏమేమి వేస్తున్నారు సార్ అందులో?
మటన్ మటన్ ప్రాన్స్ టిక్కా ఉంటుంది, ఫిష్ ఉంటుంది, ఎగ్స్ రెండు ఎగ్స్.
ఓ ఓకే సూపర్. ఓ రెండు ఎగ్స్. ఈరోజు మాకు చాళుక్య స్పెషల్ ఏం తినిపిస్తున్నారు?
నల్లి గోష్ బిర్యానీ
ఓకే, పెరుగైతే ఫ్రీ కదా సార్?
మొత్తం ఫ్రీ, నల్లి గోష్ కూడా ఫ్రీ.
నేను పెరుగుకి ఇక్కడ బ్రాండ్ అంబాసిడర్ లాగా అయిపోయాను. ఆ రోజు బీభత్సమైన ఆకల్లో వచ్చానండి. టేబుల్ మీద ఆ క్యాప్షన్ చూడగానే నాకు పెరుగు తినాలనిపించింది. నిజంగా వెనీలా ఐస్ క్రీమ్ లాగా షుగర్ వేసుకొని తింటే భలే ఉంది సార్, కమ్మగా.
అవును అవును
పెరుగు కుండలో తోడు పెడతారు కదా మన దగ్గర.
అవును
ఇప్పుడు ప్రాన్స్ వేస్తున్నారా మీరు?
అవును ప్రాన్ కర్రీ. ఇది ప్రాన్, ఇది mutton, chicken tikka,
Chicken tikka, fish.
Fish, రెండు ఎగ్స్.
సో సూపర్ అండి, చూసారు కదా, ఇది కిచెన్ అనమాట. మార్నింగ్ ఎప్పుడు నైన్ థర్టీ టెన్కి ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుందా sir?
Ten thirty ten thirty.
Ten థర్టీకి ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. స్పెషల్ థింగ్ ఏంటి అంటే సార్ ఫస్ట్ టేస్ట్ చేసిన తరువాతనే ఏదైనా టేబుల్ మీదకి వెళ్తుంది అనమాట. ఒక రోజు
ఇది తండూరి, ఇదంతా తండూరి, మొత్తం తండూరి ఐటమ్స్ ఇక్కడ.
ఇది తందూరి సెక్షన్,
తండూరి బట్టి అది,
ఇవన్నీ తందూరి బట్టి, తందూరి చికెన్.
రోటీ, బటర్ రోటీ, బటర్ నాన్, పుల్కా అవన్నీ ప్రిపరేషన్ ఇక్కడ.
ఓ super.
Tandoori items, tikka items, kebab items, మొత్తం అన్నీ టోటల్ ప్రిపరేషన్ ఇక్కడ.
సో ఈరోజు మీ లంచ్ అయిపోయింది కాబట్టి మాకు జస్ట్ కంపెనీ ఇవ్వండి.
ష్యూర్.
రండి. ఎప్పుడైనా సరే హోటల్లో మనం కుక్ చేసేటప్పుడు, ఇప్పుడు చైనీస్ ఆర్డర్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు కట్ చేసుకోవడం కష్టం కాబట్టి, సో ఏవైతే మనకి ఎక్కువగా రిక్వైర్మెంట్ ఉంటాయి చైనీస్లో, ముఖ్యంగా గార్లిక్, జింజర్ ఇలా కట్ చేసి పెట్టేస్తాం అనమాట. ఆనియన్స్ ఇందులో మళ్ళీ మనకి చిల్లీస్ కూడా రెండు టైప్ కటింగ్స్ ఉన్నాయి చూసారా. ఇక్కడేమో చాపు, ఇక్కడేమో జూలియన్స్ లాగా కట్ చేసాం, క్యాప్సికమ్ ఇలా అనమాట.
ఇది క్యాప్సికమ్, క్యాప్సికమ్
మనకి ఫ్రైడ్ రైస్లో వేసేటప్పుడు ఒక కటింగ్ ఉంటుంది, చైనీస్ ఐటమ్స్ చేసేటప్పుడు స్టార్టర్స్ చేసేటప్పుడు ఒక కటింగ్ ఉంటుంది కదా. అన్నీ ఇలా బౌల్స్లో పెట్టుకుంటే టక్ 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 అన్నీ వేసి ఇలా చేసేస్తాం అనమాట.
అంతే.
బాగుంటుంది. రండి తింటూ మాట్లాడుకుందాం.
అదిగో బుట్ట బిర్యానీ రెడీ అయిపోయింది.
ఇంకా అక్కడ గార్నిష్ చేస్తున్నారు బుట్ట బిర్యానీలు. ఒకసారి మాకు మీ బుట్టను చూపిరా.
గోపి గోపి ఇటు చూపించు ఒకసారి.
ఇదిగోండి కంప్లీట్గా బుట్ట బిర్యానీ
ఫుల్ షేప్ అది.
ఫుల్ వావ్ కదా, చూస్తుంటేనే సగం కడుపు నిండిపోతుంది. ఇదిగోండి బుట్ట బిర్యానీ.
కమ్ వెళ్దాం రండి, ఇంకా భోంచేద్దాం, చాలా ఆకలిస్తుంది.
రాఘవా.
మనకి జున్ను చూపిస్తున్నారు, జున్ను చేసి ఫ్రీజర్లో అలా పెడతారంట. సో ఆర్డర్ వచ్చినప్పుడు కట్ చేసి ఇస్తారా సార్?
అంతే,
బెల్లం, మిరియాల పొడి, ఇలాచి పొడి, ఫ్రెష్ జున్ను.
ఫ్రెష్ అంతే.
సార్ ఫస్ట్ ఏం తెప్పించారు, మనకి ఏం వండిస్తున్నారు ఈరోజు?
మీకు ముందు జున్ను పంపించాను, జున్ను టేస్ట్ చేశారు, ఎలా ఉందో చెప్పాలి.
అవును, ఆ జున్నుని ఇప్పుడే ఇంక్లూడ్ చే ఇది దీని గురించి చెప్పండి.
ఇదేమో మింట్ చికెన్, Mint mint
Mint chicken. So ఇది మన దగ్గర Starter.
బాగుంటుంది టేస్ట్ అది.
So boneless ఇది.
boneless, బోన్లెస్.
సో ఫస్ట్ మనకి మింట్ చికెన్ వచ్చింది, వడ్డించి టేస్ట్ చేసి చెప్తాను. నాకు కూడా కొంచెం కూడా మీలాగా మొహమాట ఉండదు, ఫుడ్ దగ్గర బాగుంటే బాగుంది, లేకపోతే లేదు.
ఏ మొహాటం మొహాటం లేకుండా మాట్లాడితే ఆ బ్రైట్నెస్ మొహంలో కనపడుతుంది.
అవును, చాలు చాలు చాలు.
You look like that.
Yeah, and ఇక్కడ
ప్యూర్ వెజ్. అక్కడ చిల్లీ మష్రూమ్ చెప్పాను, అది చెప్తాను
అండ్ ఈ హోటల్లో చెప్పుకోదగ్గది ఏంటి అంటే, ఫస్ట్ వంట అయిన వెంటనే సార్ టేస్ట్ చూస్తారు, అన్ని వెజ్ నాన్ వెజ్ అన్ని టేస్ట్ చూసి ఏది బాగుంది బాగాలేదు, ఇన్ కేస్ ఏదైనా ఐటెం నచ్చలేదు, కొంచెం ఉప్పు ఎక్కువైనా టేస్ట్ బాగాలేకపోయినా దాన్ని రిజెక్ట్ చేసేస్తారు కదా, అసలు అది టేబుల్ మీదకి రాదు ఆ రోజు.
అంతే. టేబుల్ మీదకి రాదు.
ఇంకా టేస్టింగే
అంటే ఏదైనా రెక్టిఫై చేయగలిగితే చేస్తాం.
Okay
If it is unable to rectify then will throw it out and prepare next item.
Okay. So ఆ టేస్టింగే మధ్యాహ్నం మీ భోజనం ఎవ్రీడే.
ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ థర్టీన్కి అయిపోతుంది. ఆ టైంకి కరెక్షన్స్ అన్నీ కూడా చేసేసిన తర్వాత next we will start serving to the customers. Then only after I taste all the items customer will take.
So nice.
That's all.
అదండి every Day taste ఇక్కడ ఖచ్చితంగా ఫస్ట్ టెస్టింగ్ జరుగుతుంది, జరిగిన తర్వాతనే టేబుల్ మీదకి వస్తుంది అనమాట.
Every day it is a process.
సో ఎన్ని ఇయర్స్ సార్ మనకి ఎక్స్పీరియన్స్?
Above thirty years ఉంది.
Thirty years. ఎన్ని పెరుగులు తిని ఉంటారో కదా. సో మరి స్టార్ట్ చేద్దాం. మింట్ చికెన్ ఈరోజు మనం ఫస్ట్ టేస్ట్ చూస్తున్నాం. లోపల జ్యూసీ చికెన్, మంచి మింట్ ఫ్లేవర్తో స్టార్టర్ అదిరిపోయింది.
బోన్లెస్ కదా,
బోన్లెస్, కిడ్స్ కూడా హ్యాపీగా తినేయచ్చు, సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా ఉందా? That is the speciality of that item.
Yeah, మంచి మింట్ ఫ్లేవర్తో refreshing ఉంది.
Soft softness with mint flavour and it is good for health also.
True. And ఎక్కువ ఆయిలీగా, కొంతమంది దగ్గర స్టార్టర్స్ అంటే చాలా ఆయిలీగా ఉంటుంది, అలా లేదు, మైల్డ్గా పిల్లలు కూడా హ్యాపీగా తినే స్టార్టర్ అనమాట. మా యశుకి అయితే హ్యాపీగా నచ్చుతుంది, జీడిపప్పులు ఉన్నాయిగా. సో ఫస్ట్ స్టార్టర్ హ్యాపీగా స్టార్ట్ చేసాం. మేము కొంచెం లేట్గా వచ్చాం, లేకపోతే మీరు మాతో భోజనం చేసేవాళ్ళేమో.
అవును, నా ట్వెల్వ్ థర్టీకి అయిపోయింది. Twelve thirty before.
మేము ఇప్పుడు కరెక్ట్గా టూ అవుతుందండి. నెక్స్ట్ ఐటమ్ ఏం తింటున్నాం సార్?
Chilli mushroom
so ఎన్ని కంప్లీట్ ఎన్ని వెరైటీస్ ఆఫ్ బిర్యానీస్ మనం సేల్ చేస్తాం?
ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఉన్నాయి, ట్వెల్వ్ వెరైటీస్.
ట్వెల్వ్. వెజ్లో
వెజ్లో పెద్దగా లేవు. వెజ్లో ఉంటే మ్యాక్సిమం ఉంటే ఒక త్రీ ఫోర్ ఉంటాయి అంతే.
వెజ్ థాలీ ఇక్కడ స్పెషల్ కదండి.
Veg thali hundred percent special and we got rating five out of five in Swiggy. You can check any time.
Super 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 super.
Non veg lovers.
Actually I was shocked to get five out of five. నేను four point two four point three అట్లా ఉండదు అనుకున్నా, but average rating four point two for all the items. Particularly for thali we got five out of five.
So మేము మాట్లాడుతూ మాట్లాడుతూ గ్యాప్లో మేము జున్ను కూడా తినేసామండి. జున్ను వచ్చింది ఫ్రెష్గా.
<laughs>
ఇందాక మీరు చూపించి చూపించాను కదా నేను కిచెన్లో, ఆ జున్ను భలే టేస్ట్ ఉంది కదా చిన్న. మా చెల్లి అయితే ఇలా చూసి ఇలా చూసే లోపల బౌల్ ఫినిష్ చేసేసింది. ఎందుకంటే ఇప్పుడు చాలా పౌడర్ జున్నులు, లేకపోతే రెడీమేడ్ జున్నులు, మిల్క్ లేని జున్నులు అవి తినకండి.
అబ్బే న్యాచురల్.
స్వచ్ఛమైన జున్ను కావాలి అంటే vijayawadaలో అయితే మీరు లక్కీ అండి, హ్యాపీగా వచ్చి ఇక్కడ తినేయచ్చు. నేను నెలకు ఒకసారి వస్తాను సార్.
ఫిఫ్టీన్ డేస్కి వస్తారు సార్.
సో ఇది ఫస్ట్ మనం మింట్ చికెన్ తినేసాం కదా, నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం. వెజ్లో స్టార్టర్ ఏమో చెల్లి కోసం ఆర్డర్ చేసాము, చిల్లీ మష్రూమ్, చాలా బాగుంటుంది.
చిల్లీ చిల్లీ mushroom
లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడా టేస్ట్ చేశాను. వెజ్ వాళ్ళకి మంచి ఆప్షన్ అనమాట. నేను మా అత్తమ్మని మిస్ అవుతున్నా, ఎందుకంటే మా అత్తమ్మకి చాలా ఇష్టం చిల్లీ మష్రూమ్ అంటే. వేడి వేడిగా ఉంది,
నోరు కాలుతుంది, జాగ్రత్త కాలుతుంది. కాలిందా?
బాగుంది, చాలా బాగుంది. చిన్న నువ్వు ఫుల్ ఎంజాయ్ చేస్తావు.
తినమ్మా.
నైస్ ఉంది కదా. నాన్ వెజ్ తిన్న తర్వాత కూడా చాలా బాగుందంటే బాగున్నట్టే.
పులుసు
సో రాగి సంకటి నాటుకోడి పులుసు అండి, ఇది అల్టిమేట్ కాంబినేషను. అయితే ఇది ఇక్కడ తయారైంది, నేను వీడియో తీస్తున్నాను. I'm not going to eat, ఎందుకంటే నేను నల్లి గోష్ బిర్యానీ తింటున్నాను. బట్ ఇక్కడ స్పెషల్ ఐటమ్ అనమాట నాటుకోడి పులుసు. సో రాగి సంగటి అద్దరిపోతుంది. ప్లేట్ ఖాళీ అయిపోయింది, అంటే తినేటప్పుడు మాటలు ఎందుకు అనేసి మాట్లాడలేదు. హోటల్ మొత్తంలో మనకి అక్కడక్కడ కొండపల్లి బొమ్మలు కనిపిస్తాయి. అండ్ ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు, ఇంకా రేలంగి గారు, అండ్ అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగా గారు, సావిత్రి గారు, మాయాబజార్ బొమ్మలన్నీ ఇక్కడే ఉంటాయి.
అక్కినేని నాగేశ్వరరావు, ఎస్వి రంగారావు అన్నీ ఉన్నాయి.
ఎందుకు సార్ మీకు ఇష్టమా?
బాగా ఇష్టం.
సినిమాలు చూసేవారా మీరు అప్పుడు?
ఒకప్పుడు బాగా చూసేవాడిని, ఇప్పుడు తగ్గించాను
అవునా? ఎన్టీ రామారావు గారు అంటే చాలా ఇష్టమా?
బాగా. N T R fan, hard core fan.
ఓ super. మరి ఇప్పుడు బాలయ్య బాబు గారు ఉన్నారు కదా.
బాలయ్య బాబు కూడా ఫ్యానే, కాకపోతే ఎన్టీఆర్ అంటే మహా ఫ్యాన్.
ఎస్. ఇప్పుడు ఫస్ట్ మనకి గ్రేవీస్ వచ్చాయండి. ఇవి బిర్యానీలో వేసుకునే gravy, chicken gravy and raita, gongura.
gongura Kondapalli నుంచి వచ్చిన బొమ్మలు అమ్మాయి,
తెప్పించారా మీరు స్పెషల్గా?
కొండపల్లి నుంచి వస్తాయి, బాగుంటాయి, వరల్డ్ ఫేమస్ అది.
ఇప్పుడు మనము ఫుడ్ దగ్గరికి వచ్చినా లేకపోతే ఏదైనా హోటల్కి స్టే చేయడానికి వెళ్ళినా మెయిన్గా మనం ఆ హోటల్ గురించి చూడాల్సింది ఏంటి సార్ ఒకసారి చెప్పండి?
Washroom
Washrooms.
may be surprising for you, but you see washrooms, if that maintenance is good, hotel will be excellent. Simple.
So అది బండ గుర్తు అంటారు.
బండ గుర్తు.
చిన్న చిన్న సీక్రెట్స్ అన్ని సార్ దగ్గర అవన్నీ తెలుసుకుంటున్నాను అనమాట. బాగుంది.
Without without payment.
Without payment.
ఎక్స్పీరియన్స్ అన్నీ చెప్తూ ఉన్నారు.
అది
అసలు కిచెన్లో ఎలా వర్క్ చేయించాలి, స్టాఫ్తో ఎలా ఉండాలి అని. మెయిన్ అంటే ఇక్కడికి వచ్చి ఫుడ్ తిన్న వాళ్ళకి ఏదో హోటల్కి వెళ్ళామా, బిల్లు కట్టామా, తిన్నామా వచ్చినట్టు కాదు, ఇంటికి వచ్చి తృప్తిగా తిని వెళ్ళాలి అనే కాన్సెప్ట్ అన్నమాట.
exactly homely relation with the customer, that is the fundamental philosophy of success of hotel.
Yes, ప్రతి ఒక్కదాన్ని కేర్ తీసుకొని ఇలా ఇంటి భోజనం లాగా పెడతారు. ఎందులో కూడా ఆయిల్ ఎక్కువ వేయనియరు, సాసెస్ ఎక్కువ వాడనివ్వరు. అండ్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మెయింటైన్ చేయడం వల్ల నాకు చాలా చాలా నచ్చింది. హోటల్ ఓపెన్ చేసింది December twenty second.
December twenty second two thousand twenty three.
So మన ఫస్ట్ యానివర్సరీ అయితే సూపర్ గ్రాండ్ సక్సెస్ఫుల్గా చేద్దామండి. నేను వస్తున్నాను, మీరు కూడా రావాలి ఖచ్చితంగా. సో నెక్స్ట్ ఐటమ్ ఏమొస్తుంది సార్ మనకి?
నల్లి గోష్ బిర్యానీ.
సో ఇదేంటి స్పెషల్ ఇందులో నల్లి గోస్ బిర్యానీ?
నల్లి గోష్ బిర్యానీ అంటే మీకు ఈ లెగ్ దగ్గర పీస్ వస్తుంది, మేక లెగ్ దగ్గర పీస్ ఒక నైన్ ఇంచెస్ లెంగ్త్ ఉంటుంది. దాంట్లో స్పెషాలిటీ ఏంటంటే లోపల ఉన్నటువంటి మూలిగ మీరు తీయలేకపోతే మేము ఒక నీడిల్ ఇస్తాం. You will be surprise, needle also coming.
So అది స్పెషల్ అంట. చిన్నదాన్ని తీసుకురావాలి, అది ఏమన్నా నల్లి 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 బొక్క అంటుంది. పిల్లలు వచ్చినా కూడా హ్యాపీగా తీసుకొని తినొచ్చు అంట. నేను I'm waiting for that needle.
అది
Veg thali వచ్చిందండి. వెజ్ థాలీలో సాంబార్ ఉంది, రోటి పచ్చడి ఉంది, క్యారెట్ ఫ్రై ఉంది, చనా మసాలా ఉంది, జున్ను, బంగాళదుంప ఫ్రై, మజ్జిగ పులుసు, ఫ్లేవర్డ్ రైస్, రసం, పాలకూర పప్పు, సాంబార్ ఆల్రెడీ చెప్పేశాను.
జున్ను.
వైట్ రైస్ ఇస్తారనమాట, ఒక చపాతీ కూడా ఉంటుంది. సూపర్ కదా, ఇంకేం కావాలి చిన్ను? You super happy. <laughs> నేను నాన్ వెజ్ కోసం వెయిటింగ్. అలాగే ప్రాన్స్ యశు ఆర్డర్ చేసింది. యశుకి ప్రాన్స్ అంటే చాలా ఇష్టం. ప్రాన్స్ ఫ్రై యశు లైట్గా స్పైసీగా బాగున్నాయి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే కనుక వా అదిరిపోతుంది. టేస్ట్ చాలా బాగున్నాయి.
నేను చూడు ఎలా పెట్టుకున్నాను అన్ని.
<laughs> చెల్లి ఒక్కొక్కటి అన్ని టేస్ట్ చేయి. నల్లి గోష్ బిర్యానీ వచ్చింది. సార్ చెప్పినట్టు ఇంత పెద్దగా ఉంది. మధ్యలో ఎవరో వస్తే మాట్లాడడానికి వెళ్ళారనమాట సార్. నేను టేస్ట్ చూసి చెప్తాను. ఇది ఒక్క పీస్తోనే మనకి ఫుల్ అయిపోతుందేమో టమ్మీ. చాలు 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 చాలు. ఇది హ్యాపీగా ఇద్దరు నాలా తినే వాళ్ళైతే ముగ్గురు తినొచ్చండి. హెవీ క్వాంటిటీ ఉంది. నేను చెప్పడం కాదు కానీ అసలు అదిరిపోయిందండి, అల్టిమేట్ ఉంది అసలు. వావ్ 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 అంతే, నో మాటలు, అసలు మాటలు లేవు, కుమ్మడమే. పీస్ చూడండి, దీనికి నీడిలు వస్తుంది కదా, నీడిలేది నీళ్ళు వచ్చింది.
లోపల ఉన్న నల్లిని మనం తీయకపోతే ఈ నీడిల్తో తీసుకోవాలట. హోటల్లో ఫుడ్డే కాదండి, ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా బల్క్లో ఆర్డర్స్ కావాలి అన్నా వెజ్ నాన్ వెజ్ ఇక్కడ చేసిస్తారు. అంతేకాకుండా మీకు చెప్పడం మర్చిపోయాను, స్టార్టింగ్ నుండి అనుకుంటున్నాను, చికెన్ బోన్లెస్ పచ్చడి నేను స్పెషల్గా చేయించుకున్నాను. అండ్ ప్రాన్స్ పచ్చడి, మటన్ పచ్చడి, ఆవకాయ పచ్చడి, వెజ్లో కూడా నాన్ వెజ్లో కూడా. ముఖ్యంగా ఫారెన్కి వెళ్ళే వాళ్ళు చికెన్ పచ్చడి తీసుకొని వెళ్తారు కదా, సూపర్ టేస్టీ పచ్చళ్ళు అండి. నేను ఇంటి కోసం ఆర్డర్ చేసి తీసుకున్నాను. మీకు కూడా బల్క్లో కావాలి అంటే ముందే ఆర్డర్ ఇస్తే కనుక చేసిస్తారు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో నా ప్యాకెట్ రెడీ అయిపోయింది. మరి సార్కి చెప్పేసి బయలుదేరదాం. సో ఇలా ఫుల్గా లంచ్ ఎంజాయ్ చేసాం. మీరేమో ఇంత భోజనం పెట్టారు, ఇప్పుడు షూట్కి వెళ్ళాలి, నాకేమో నిద్ర వస్తుంది, నేను తిన్నా ఫుల్గా.
నువ్వేమో ఇంతే తిన్నావు.
ఇప్పుడు షూట్కి వెళ్ళాలి, నిద్ర వస్తుంది. పెరుగు అయితే మిస్ అవ్వలేదు, కొంచెం షుగర్ వేసుకుని అలా.
జున్ను ఎలా ఉంది ఎందుకు?
జున్ను అసలు అల్టిమేట్ అండి, నిజంగా చాలా బాగుంది. జున్నుని మిస్ కావద్దు, పెరుగుని మిస్ కావద్దు. సో vijayawadaలో ఉంటే లేదా ఎప్పుడైనా ట్రావెల్కి అటు ఇటు తిరిగినప్పుడు vijayawadaకి ఇక్కడికి వచ్చి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ సూపర్గా ఎంజాయ్ చేసాం మేమైతే. మీరు కూడా రండి, రివ్యూ ఏమో సార్కి ఇవ్వండి. ఏమంటారు సార్? అంతే కదా?
అంతే. Thank you.
Me blessings ఎప్పుడు మాకు ఉండాలి.
తప్పకుండా.
మళ్ళీ కలుస్తాం, Bye అండి.
All the best. Right, bye.